Hello friends, welcome back to our channel. India automobile మార్కెట్లో ఎస్యూవీ సెగ్మెంట్కు ఉన్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అదే సమయంలో ఎస్యూవీకి పెట్టింది పేరుగా ఎదుగుతున్న మహీంద్రా అండ్ మహీంద్రా సంస్థ నుంచి ఇప్పటికే చాలా ప్రొడక్ట్స్ మార్కెట్లో ఉన్నాయి. వీటికి తోడు ఫైవ్ డోర్ థార్ రాక్స్ని ఇటీవల లాంచ్ చేసింది దిగ్గజ ఆటోమొబైల్ సంస్థ. ఈ నేపథ్యంలో మహీంద్రాకు బెస్ట్ సెల్లింగ్గా ఉన్న మరో ఎస్యూవీ మహీంద్రా స్కార్పియో ఎన్ మహీంద్రా థార్ రాక్స్తో పోల్చి ఏది బెస్ట్, ఏది కొనొచ్చు అన్న వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. థార్ రాక్స్, స్కార్పియో ఎన్ రెండు వాటి కొలతల పరంగా చాలా భిన్నంగా ఉంటాయి. థార్ రాక్స్ 4428 ఎంఎం పొడవు, 1870 ఎంఎం వెడల్పుతో మరింత కాంపాక్ట్ ఉంటుంది. స్కార్పియో ఎన్ చాలా పెద్దది. పొడవు 4662 ఎంఎం, వెడల్పు 1917 ఎంఎం. అయితే స్కార్పియో ఎన్తో పోలిస్తే రాక్స్ కాస్త ఎత్తుగా ఉంటుంది. స్కార్పియో ఎన్ ఎత్తు 1857 మిల్లీమీటర్లు కాగా థార్ రాక్స్ ఎత్తు 11,923 మిల్లీమీటర్లు. ఈ రెండు మహీంద్రా ఎస్యూవీ ఆర్డబ్ల్యూడి డ్రైవ్ ట్రైన్ వేరియంట్స్లో పెట్రోల్, డీజిల్ ఇంజిన్ ఆప్షన్స్లో అందిస్తూ ఉన్నాయి. థార్ రాక్స్లో 2000 CC turbo petrol engine 330 NM లేదా 380 NM torque, 150 BHP, 160 BHP అలాగే 174 BHP పవర్ను ఉత్పత్తి చేస్తుంది. అయితే పెట్రోల్లోని థార్ రాక్స్ ఆర్డబ్ల్యూడి సెటప్తో మాత్రమే ఉంటుంది. మరోవైపు స్కార్పియో ఎన్ 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో 197 BHP, 370 NM torque, ఆటోమేటిక్తో 380 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. డీజిల్ ఇంజన్తో RWD variant 150 BHP power, 330 NM torque ఉత్పత్తి చేస్తుంది. 4x4 వేరియంట్లలో ఇది 173 BHP power, 370 NM torque produce చేస్తోంది. స్కార్పియో ఎన్ డీజిల్ యూనిట్ ఆర్డబ్ల్యూడితో కూడిన వేరియంట్లకు 130 BHP power, 300 NM torque ఉత్పత్తి చేస్తోంది. 4x4 Scorpio ఎన్తో మీరు మాన్యువల్తో 173 BHP, 370 NM torque, 6 speed ఆటోమేటిక్తో 400 NM టార్క్ను పొందుతారు. ఈ dash board dual tone black, beige treatment, wireless Apple CarPlay, Android ఆటోతో కూడిన రెండు 10.25 inch display పొందుతోంది. Single zone automatic climate control, Harman Kardon sound system, single pan లేదా panoramic sun roof, ventilated front సీట్లు ఉన్నాయి. స్కార్పియో ఎన్లో dual tone black and brown interiors, dual zone climate control, ventilated front సీట్లు, వైర్లెస్ యాపిల్ కార్ప్లే, ఆండ్రాయిడ్ ఆటోతో కూడిన 8 inch touch screen, 12 speaker setup, 7 inch colour MID, steering mounted controls, auto dimming IRVM, cruise control, push button start and stop, electrical adjustable auto fold ఓఆర్వీఎంలు, 6 way power driver సీట్లు, ఫ్రంట్ యూఎస్బి ఛార్జర్లు ఉన్నాయి. వైర్లెస్ ఛార్జర్, రేర్ సీట్ల కోసం టైప్ సి ఛార్జర్ వస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.